హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు మన ఛానల్లో ఒక సింపుల్ చిట్కా చెప్తానండి. జాబ్ చేసే వాళ్ళకైనా, ఇంట్లో పొద్దు పొద్దున్నే పిల్లలకి హడావిడిగా వంట చేసే వాళ్ళకైనా, ఎవరికైనా సరే ఉపయోగపడే ఒక చిన్న చిట్కా. మనం నిద్ర లేచామంటే పొద్దున్నుంచి అంటే చట్నీల దగ్గర నుంచి మనకి చింతపండు అవసరం పడుతూనే ఉంటుంది. మన హడావుడిగా ఉన్నప్పుడు ఆ చింతపండుని ఒలుచుకొని రేకలు తీసేసి అందులో ఉన్న పేడు ఈనెలు తీయాలంటే చాలా టైం పడుతుంది. అలాగే కాకుండా చింతపండు నానాలన్నా కానీ మనకి చాలా టైం పడుతుంది. పప్పు అయినా, సాంబార్ అయినా, రసమైనా, రోటి పచ్చళ్ళైనా దేనికైనా సరే చింతపండు అవసరం. మరి వంట త్వరగా అవ్వాలంటే చింతపండు పేస్ట్ని మనం రెడీ చేసి పెట్టుకోవాల్సిందే. సో ఈరోజు నేను చింతపండు పేస్ట్ని నెల రోజులు నిల్వ ఉండేలాగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. పప్పు, సాంబార్, రసం, పులుసుల్లోకే కాదండి, చేపల పులుసుకైనా లేదా చింతపండు పులిహోరకైనా కానీ ఈ పేస్ట్ చక్కగా పనికొస్తుంది. మరి వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ముందుగా మీరు చింతపండుని తీసుకొని శుభ్రంగా ఈనెలు, పేడేమన్నా ఉంటే మొత్తం తీసేసుకొని శుభ్రం చేసుకోవాలి. ఒక పావు కిలో చింతపండు కనుక పేస్ట్ చేసి పెట్టుకుంటే మీకు నెలంతా సరిపోతుంది. లేదంటే అయిపోతే మళ్ళీ చేసుకోవచ్చు, అంతేగాని కిలోలు కిలోలు చేసుకోవద్దు. కొద్దిగా చేసుకోండి, అయిపోయాక మళ్ళీ ఫ్రెష్గా చేసుకోండి. ఇది మొత్తం అరకిలో చింతపండు. నేను ఇప్పుడు ఇందులో సగం మాత్రమే తీస్తున్నాను. నాకు ఆ సగం పేస్టే చాలా రోజులు వస్తుంది. ఈ చింతపండు పేస్ట్ని శుభ్రమైన డబ్బాలో వేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నామంటే నెల రోజులు నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు. పప్పులో కావాలంటే ఒక స్పూన్ వేసుకోవచ్చు, సాంబార్లో కావాలంటే 2 స్పూన్లు వేసుకోవచ్చు. అలాగే చింతపండు పులిహోర చేయాలంటే తాలింపులో 2 స్పూన్లు ఈ చింతపండు పేస్ట్ వేసుకొని బాగా ఉడకనిచ్చి చింతపండు పులిహోర కూడా కలుపుకోవచ్చు. అలా మనం క్వాంటిటీని బట్టి 1 స్పూను 2 స్పూన్లు వాడుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఎంత కావాలంటే అంత చింతపండు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చే చింతపండులు అయితే గింజలు రావటం లేదు, కానీ ఈనెలు మాత్రం ఉంటున్నాయి. ఇవిగో చూసారా, ఇన్ని వచ్చాయి. అన్నట్లు కొంతమంది చింతపండు వాడకూడదంటారు, కొంతమంది వాడొచ్చు అంటారు. ఏదేమైనా లిమిట్గా వాడుకుంటే ఏదైనా మంచిదే. ఇప్పుడు మనం ఒలుచుకున్న చింతపండు ఎంత ఉందో ఒక బౌల్ తోటి కొలుచుకోవాలి. నేను ఒలిచింది చక్కగా ఒక బౌల్ నిండా అయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఎంత చింతపండో అన్నే నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ చింతపండు అయింది కాబట్టి ఒక బౌల్ నిండా నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో మనం తీసుకున్న నీళ్లు వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ నీటిని కాగనివ్వాలి. ఈ నీళ్లు కాగేలోపు మనం తీసుకున్న చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇలా ముందుగా మనం చింతపండుని ఒకసారి కడగటం వల్ల డస్ట్ ఏమన్నా ఉన్నా, ఇసుక లాంటిది ఏమన్నా ఉన్నా కానీ పోతుంది. మనం మామూలుగా చింతపండుని వాడేటప్పుడు కూడా శుభ్రంగా కడిగి వాడుకోవాలి. ఈ లోపల స్టవ్ మీద పెట్టిన నీళ్ళు కాగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలాగే అర స్పూన్ పసుపు, అలాగే 2 లేదా 3 స్పూన్లు నూనె కూడా వేసుకోవాలి. మనం మామూలుగా వంటల్లో వాడుకుంటాం కదా, సన్ఫ్లవర్ ఆయిల్ కానీ వేరుశనగ నూనె కానీ ఏదైనా సరే కొద్దిగా నూనె కూడా వేసుకోవాలి. అన్నట్లు ఇంకో విషయం అండోయ్, మనం ఇందులో ఉప్పు వేసాం కాబట్టి చింతపండు ఉప్పగా ఉంటుంది కాబట్టి మీరు కూరల్లో వేసుకునేటప్పుడు ఉప్పు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగిన చింతపండును కూడా ఇందులో వేసేసి ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఉప్పు, పసుపు, నూనె వేయటం వల్ల చింతపండు నిలవ ఉంటుందన్నమాట. మనం పేస్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల పైన ఈ చింతపండు నిలవ ఉంటుంది. కొంచెం సేపటికి ఇలా ఉడుకుపడుతుంది. ఆ తర్వాత మనకు కనిపిస్తున్నాయి కదా నీళ్ళు, ఈ నీళ్ళు కూడా కొంచెం డ్రై అయిపోతాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ స్టేజ్కి రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. 5 మినిట్స్ కూడా పట్టదు, చాలా త్వరగానే అయిపోతుంది. కాబట్టి మీరు స్టవ్ దగ్గరే ఉండాలి. బాగా చల్లారిన తర్వాత దీన్ని మొత్తాన్ని మిక్సీ జార్లో వేసేసుకొని దీన్ని చక్కగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే, చింతపండు పేస్ట్ రెడీ అయిపోయింది. ఇలాంటి పేస్ట్ని బజార్లో కూడా అమ్ముతుంటారు, కానీ అందులో కెమికల్స్ వేస్తారు నిల్వ ఉండటం కోసం. మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు, కెమికల్ ఫ్రీ అనమాట. మనం ఇంట్లో చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పైగా చేసుకోవటం కూడా చాలా సింపుల్ కదా, 10 అంటే 10 నిమిషాలు, ఎక్కువ టైం కూడా తీసుకోదు. చింతపండు గుజ్జు రెడీ అయిపోయింది కాబట్టి మీరు ఇంకా ఏ వంటలైనా చిటికలో చేసేసుకోవచ్చు. చింతపండుని నానబెట్టే పని లేదు, పిసికే పనే లేదు. చిక్కటి చింతపండు పేస్ట్ రెడీ అయిపోయింది. చూస్తుంటే నోరూరిపోతుంది కదా, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. మరి ఐడియా మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.